నమస్కారం. Welcome to Square Talks. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో శివకుమార్ గారు ఉన్నారు. Social activist and program director for India for India Foundation. నమస్కారం సార్. Welcome.
నమస్కారం. నమస్కారం.
అసలు ఈ ఫౌండేషన్ ఏంటి? అసలు ఈ ఫౌండేషన్‌లో ఎలాంటి సర్వీసెస్ అందిస్తున్నారు?
ముందుగా square talks వ్యూవర్స్కి thanks అండి. అదేవిధంగా ఇంటర్వ్యూ చేసినటువంటి అంజలి గారికి కూడా నేను thanks చెప్తూ, అసలు ఇండియా ఫర్ ఇండియా ఫౌండేషన్ ఇది ఎందుకు ఏర్పడింది, దీని ముఖ్య ఉద్దేశము, దీని వ్యవస్థాపకులు ఎవరంటే, దీని వ్యవస్థాపకులు వచ్చేసి స్టూడెంట్ అండి. సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కలిసి ఇండియా ఫర్ ఇండియా ఫౌండేషన్ అనేది ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేశారు. ఆ ఇండియా ఫర్ ఇండియా ఒక ఉద్దేశాలు, వాళ్ళ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఈనాటి స్టూడెంట్స్ విద్యార్థులకు ఎక్కువగా what next అంటే 10th తర్వాత ఏం చదవాలి, ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళు ఏం చదవాలి, డిగ్రీ తర్వాత ఏం చదవాలి, అసలు అవకాశాలు ఏముంటుంది. ఒకవేళ ఇంటర్మీడియట్ తర్వాత కానీ డిగ్రీ తర్వాత కానీ వాళ్ళకు బెస్ట్ ఎడ్యుకేషన్ అంటే జనరల్గా ప్రతి డిగ్రీ కాలేజీలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో, ప్రతి ఊర్లో కూడా ఒక junior college, government junior college లేక గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉంటుంది. అదేవిధంగా కార్పొరేట్ సెక్టర్లో ఐఐటి, నీట్ ఇలాంటివి ఎక్కువ శాతం ఉంటున్నాయి. కానీ వాటికంటే చాలా విలువైనటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో విలువైనటువంటి ఇన్స్టిట్యూషన్ని ప్రారంభించారు. దాంట్లో ప్రముఖమైనటువంటి కేంద్రీయ విశ్వవిద్యాలయాలు అంటే central universities, different central universities ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఉదాహరణగా మన తెలంగాణ రాష్ట్రంలో వస్తే సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, ఇది చాలా ప్రముఖమైనటువంటి మన ఇండియాలోనే సైన్స్ వింగ్లో టాపెస్ట్ NIRF ranking కలిగినటువంటి university central university of Hyderabad. అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ కర్ణాటక ఉంది, central university of Kerala, central university of Tamil Nadu. అదేవిధంగా ఢిల్లీలో కూడా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఉంది, ఢిల్లీ యూనివర్సిటీ ఉంది. ఇలా చాలా ప్రముఖమైనటువంటి విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. అదేవిధంగా ఒక స్టూడెంట్కి ఇంటర్మీడియట్ తర్వాత అతను మంచి ఆర్టిస్ట్ కావాలంటుంది, మంచి డిజైనర్ కావాలి. కానీ డిజైనింగ్ రావాలంటే ఏం చదవాలి? వాళ్ళు మామూలుగా ఏ డిగ్రీకో ఇంజనీరింగ్కో అడ్మిషన్ అవుతారు, పేరెంట్స్ ప్రపోజల్తోనో, ప్రెజర్స్ తోటినో, వాళ్ళ ఫ్రెండ్స్ ప్రపోజ్ తోటినో, లేక వాళ్ళ లెక్చరర్ చెప్పారనో వాళ్ళు బీటెక్ చేస్తారు. కానీ అతను హాబీ అంతా ఇష్టం అంతా కూడా డిజైనింగ్ పైన ఉంటుంది. కానీ దానికి కూడా నా సెంట్రల్ యూనివర్సిటీలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్స్ అని చెప్పేసి దాదాపు చాలా యూనివర్సిటీలు దేశంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో అక్కడ ఎంట్రన్స్ ఏ విధంగా పిల్లలు అడ్మిషన్ పొందాలి, ఏ విధంగా అప్లికేషన్ వేయాలి, ఏమేమి సిలబస్ ఉంటుంది అనేది తెలియదు. అదేవిధంగానే సైకాలజీ చదవాలని ఒక స్టూడెంట్కి ఉంటుంది. సైకాలజీ చదవాలి అంటే సైకాలజీ ఒక అప్లైడ్ మోడల్లో చదవాలి, దానికి అసలు బెస్ట్ యూనివర్సిటీ ఏంటి అనేది చాలామంది స్టూడెంట్స్కి తెలిసి ఉండదు. సో సెంట్రల్ యూనివర్సిటీలో చాలా సెంట్రల్ యూనివర్సిటీలో సైకాలజీ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో అక్కడ చాలా బాగుంటుంది. అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీలో కూడా ఇంజనీరింగ్ కోర్సెస్ చాలామందికి తెలియదు. ఇంజనీరింగ్ అంటే ఎంసెట్ రాయాలి, లేక జేఈ మెయిన్స్ రాయాలి, దాంట్లో ఇంజనీరింగ్ చేయాలి, అందు తప్ప లేక ప్రైవేట్ కాలేజీలో ఇంజనీరింగ్ చదవాలి అనేది తెలుసు తప్ప సెంట్రల్ యూనివర్సిటీలో కూడా బీటెక్ చేయొచ్చు అనే విషయం చాలామందికి తెలియదు. అదేవిధంగా ఐఐటీస్ అంటే, ఎన్ఐటీస్ అంటే ఓన్లీ టెక్నికల్ ఎడ్యుకేషన్ మాత్రమే ఉంటుందని తెలుసు. కానీ కేంద్ర ప్రభుత్వము ఐఐటిలో, ఎన్ఐటిలో కూడా టెక్నికల్ ఎడ్యుకేషన్తో పాటు ఆర్ట్స్ ఎడ్యుకేషన్స్ కూడా, సైన్స్ ఎడ్యుకేషన్స్ కూడా అందిస్తుంది. దాంట్లో ఉన్నతంగా బీఎస్సీ బీఈడి, ఎన్ఐటి వరంగల్లో ఈ మధ్యలోనే బీఎస్సీ బీఈడి కోర్స్ ఆఫర్ చేస్తుంది. వరంగల్ మన తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రముఖమైనటువంటిది ఎన్ఐటి వరంగల్. అక్కడ బీఎస్సీ, బిఏ, బిఎస్సి, తర్వాత బీఎస్సీ బీఈడి, బిఏ బీఈడి ఇలాంటి కోర్సు ఆఫర్ చేస్తున్నాయి. అదేవిధంగా ఐఐటి గోరఖ్పూర్ దేశంలోనే ప్రముఖమైనటువంటి ఐఐటి, అలాంటి ఐఐటి గోరఖ్పూర్లో కూడా బీఎస్సీ బీఈడి కోర్సును ఆఫర్ చేస్తున్నాయి. ఇలాంటి ఎన్నో ప్రముఖమైనటువంటి ఈ విశ్వవిద్యాలయాల్లో పిల్లలకు అంటే విద్యార్థులకు వాళ్ళకి ఇష్టమైనటువంటి చదువు చదువుకోవడానికి అవకాశం ఉన్నా కూడా వీళ్ళకు తెలియదు. పిల్లలకి ఎప్పుడైతే what next అంటే 10th తర్వాత, ఇంటర్మీడియట్ తర్వాత ఏమి చదవాలో తెలియనప్పుడు ఏదో ఒక కోర్సు ఇష్టం లేని కోర్సు తీసుకొని ఆ కోర్సుని చదవలేక, అది చదివేక రాక, దాంట్లో ఉత్తీర్ణులు కాలేక, ఆ ఫీల్డ్లో ఉద్యోగం చేయలేక వాళ్ళు మధ్యలో డ్రాప్ అయ్యి ఎక్కువ మంది ఇంటికి రావడము, లేక చెడు అలవాట్లు బారిన పడము, లేకపోతే వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేయడము, ఇలా చాలా జరుగుతున్నాయి. ఇది కాకూడదంటే పిల్లలకి ఇష్టమైనటువంటి చదువు కావాలి. చదువు కావాలంటే ఏమేమి ఉన్నాయి ఆఫ్టర్ నెక్స్ట్, what next అనే కాన్సెప్ట్ పైన మేము ఇదేనే ఈ పిల్లలకు, విద్యార్థులకు 10th తర్వాత, ఇంటర్మీడియట్ తర్వాత ఏమేమి హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నాయనేది మేము అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తున్నాం. ఇది ఒక ఇండియా ఫర్ ఇండియా ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం.
Okay sir.
ఇంకా రెండవది, ఇండియా ఫర్ ఇండియా ఒక రెండవ ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈనాటి యువత ఎక్కువ శాతం వివిధ అంటే ఈ చెడు అలవాట్లకు గురవుతున్నారు. అంటే సినిమా చూసి కానీ, లేకపోతే ఫ్రెండ్స్ చూసి కానీ, అంటే స్మోకింగ్, డ్రింక్స్, లేకపోతే ఈ బైక్ రైడింగ్ అంటే వాళ్ళకి లైసెన్సే ఉండదు, బైక్ రైడ్ చేయడము, ఇట్లా రకరకాలుగా హారర్గా బిహేవ్ చేస్తూ వాళ్ళ విలువైనటువంటి జీవితాన్ని కోల్పోతున్నారు.
సో దీనిపైన కూడా మనం అవేర్నెస్ క్యాంప్ ఏర్పాటు చేస్తాం. అంటే ఈ డ్రగ్స్ వలన ఎలాంటి నష్టం అవుతున్నాయి, అసలు డ్రగ్స్కి ఎందుకు అడిక్ట్ అవుతారు పిల్లలు, అసలు దీనికి డ్రగ్స్ అడిక్ట్ కావడానికి కారణం ఎవరు, అంటే పేరెంట్సా, లేకపోతే పిల్లలేనా, లేకపోతే ఫ్రెండ్స్ ప్రభావమా, లేకపోతే సొసైటీలో కొన్ని మీడియానా, ఎందుకు ఇట్లా అవుతున్నారు, దాన్ని కొద్దిగా విశ్లేషించి ఆ డేటాను మనము ఇండియా ఫర్ ఇండియా సేకరించి సో దానికి స్టూడెంట్స్ అందరికీ కాలేజీల్లో తర్వాత కొన్ని మెయిన్ మెయిన్ ప్లేసెస్లో అవేర్నెస్ క్యాంప్ ఏర్పాటు చేస్తాం. ఇవి రెండు ప్రముఖంగా కార్యక్రమాలు ఇండియా ఫర్ ఇండియా తరఫున నిర్వహిస్తాం.
Okay sir. మీరు చెప్పినట్టే సార్, సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయని చెప్పారు. సో సెంట్రల్ డిగ్రీ అయిపోయాక కానీ, మేము ఇంటర్ అయిపోయాక కానీ సెంట్రల్ యూనివర్సిటీ జాయిన్ అవ్వడానికి ముందు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా. సో వాటికి మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏమేమి ఎగ్జామ్స్ రాయాలి?
ఇప్పుడు అంజలి గారు, మీరు అడిగింది ఇంటర్మీడియట్ తర్వాత అనుకుంటారు. సెంట్రల్ యూనివర్సిటీస్ అంతా కూడా ఇంటర్మీడియట్ తర్వాత అంటే గ్రాడ్యుయేషన్ యూజీకి ఉంటుంది. ఇప్పుడు యూజీకి ప్రిపరేషన్ కావాలంటే సెంట్రల్ యూనివర్సిటీలో ప్రముఖంగా సియూటీ యూజీ అనేది ఒక notification, central university entrance test UG under graduation course అంటే నోటిఫికేషన్ ఎవరీ ఇయర్ నవంబర్ లేక డిసెంబర్, జనవరి ఆ 3 మంత్స్లో వస్తుంది.
Okay. Okay.
దీన్ని కండక్ట్ చేసేవాళ్ళు NTA national testing agency వాళ్ళు కండక్ట్ చేస్తారు. సో దీని ప్రిపరేషన్ ఆ స్టూడెంట్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిన వెంటనే, అంటే సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్కి వెళ్ళిన వెంటనే అతను ప్రిపరేషన్ ప్లాన్ చేయాలి. ఆ ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలంటే అతను ఎగ్జాంపుల్ బీఏ ఆర్ట్స్ తీసుకోవాలనుకుంటాడు. బీఏ ఆర్ట్స్ తీసుకోవాలంటే సెంట్రల్ యూనివర్సిటీలో ఆ రిలేటెడ్ ఉంటుంది, ఇంగ్లీషు, తెలుగు, తర్వాత హిస్టరీ, ఎకనామిక్స్, సైకాలజీ, ఏదైతే అతను తీసుకోవాలనుకున్నాడో ఆ సబ్జెక్టు సంబంధించినటువంటి ప్రిపరేషన్ కావాలి. దానికి ఓల్డ్ ప్రీవియస్ పేపర్ ఉంటుంది, అంటే సియూటీ కండక్ట్, సియూటీ ప్రీవియస్ పేపర్లు, క్వశ్చన్ పేపర్లు వీళ్ళు కలెక్ట్ చేసుకొని నెట్లో ఉంటుంది, యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, తర్వాత ఆన్లైన్లో కూడా బుక్స్ దొరుకుతున్నాయి. ఈ అంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో చాలా బుక్స్ దొరుకుతున్నాయి, మెటీరియల్స్. వాటిని తీసుకొని వాళ్ళు ఒక 1 ఇయర్ కింద ప్రిపేర్ కావగలిగితే చక్కగా వాళ్ళు మంచి స్కోర్ తీసుకొని మంచి Delhi university, central university of Hyderabad, central university of Karnataka ఇలాంటి దాంట్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వడానికి, సీట్ రావడానికి అవకాశం ఉంటుంది.
Okay sir. అసలు మీరు ఏ ఏ అంశాలపై అవగాహన ఇస్తున్నారు సార్?
మేము కెరీర్ అంటే ముఖ్యంగా వాళ్ళు what next అనేది మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్కి what next, ముందు ఏంటి అంటే 10th తర్వాత ఏం చదవాలి, సో సబ్జెక్ట్ని ఎలా సెలెక్షన్ చేసుకోవాలి. సబ్జెక్ట్ అంటే ఏమి అంటే మెడికల్ అంటే బైపీసీ చేస్తే డాక్టర్ అయినా, ఎంపీసీ చేస్తే ఓన్లీ ఇంజనీరింగ్ అయినా అనేది ఉంది ఈనాటి పేరెంట్స్లో కానీ యూత్లో కానీ. ఆ బైపీసీ, ఓన్లీ బైపీసీ అంటే వాళ్ళు డాక్టర్ కావడానికి మాత్రమే, ఇంజనీరింగ్ అంటే ఓన్లీ ఎంపీసీ చేస్తేనే ఇంజనీరింగ్, ఆ సిఈసి చేస్తే ఓన్లీ కామర్స్ అనేది ఉంది. అలా కాకుండా వాళ్ళు ఇష్టమైనటువంటి కోర్సు చేయొచ్చు. ఉదాహరణకి ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ వాళ్ళు ఎంబీఏ చేయాలి. సో ఎంబీఏకి ఏముంది అంజలి గారు, ఎనీ గ్రాడ్యుయేషన్ ఎంబీఏకి ఎలిజిబుల్ ఉంది.
ఓకే.
సో అతను యాక్టింగ్ ఒక రైటర్, స్క్రిప్ట్ రైటర్ కావాలనుకుంటాడు. అతను స్క్రిప్ట్ రైటర్తో చదువుతో సంబంధం లేదు. సో అతను ఒక గ్రాడ్యుయేషన్ ఉండాలి, అది ఉండాలి.
ఓకే.
కాబట్టి వీళ్ళు మనము అది పిల్లలకి అది అవేర్నెస్ చేస్తాం. మీరు ఏది ఇష్టమవుతుందో ఫ్యూచర్లో నువ్వు 10 years తర్వాత, 5 years తర్వాత నువ్వు ఏ పొజిషన్లో ఉండాలనుకుంటావు, నువ్వు ఒక స్క్రిప్ట్ రైటర్ కావాలనుకో, లేకపోతే ఒక వీడియో మేకింగ్లో ఉండాలనుకున్నావు, లేకపోతే ఒక మూవీ ఫీల్డ్లో ఉండాలనుకున్నావు, లేకపోతే ఒక మెడికల్ ఫీల్డ్కి పోవాలనుకున్నావు, లేక ఫార్మా ఫీల్డ్కి పోవాలనుకున్నావు, దానికి ఏం చదవాలి, ఏ కాలేజీకి చదవాలి, ఏ ఎంట్రన్స్ రాయాలి, ఏ యూనివర్సిటీ నువ్వు చూజ్ చేసుకుంటున్నావు, ఇది మనం అవేర్నెస్ కల్పిస్తాం.
ఓకే. మీరు ఇందాకే చెప్పారు గవర్నమెంట్ స్కీమ్స్‌కి సంబంధించినవి కూడా మేము అవేర్‌నెస్ చేస్తాము. అసలు ఏమేమి గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి? ఏ గవర్నమెంట్ స్కీమ్స్ ఏ స్టూడెంట్స్‌కి ఉపయోగపడతాయి?
మంచిది అంజలి గారు. అంటే స్కీమ్స్ అంటే అది స్కీమ్స్ కాదు కానీ scholarship schemes.
Okay.
Scholarship schemes అంటే merit scholarship schemes.
Okay. Okay.
So చాలా యూనివర్సిటీస్లో లేక కేంద్ర ప్రభుత్వము డిఫరెంట్ స్కాలర్షిప్ ఎగ్జామ్స్ అన్ని పెడుతుందండి. అంటే ఇప్పుడు సింగిల్ గర్ల్ చైల్డ్స్కి అని చెప్పేసి ఒక స్కాలర్షిప్ ఎగ్జామ్స్ ఉంది. ఇప్పుడు ఎల్ఐసి వాళ్ళు స్కాలర్షిప్ ఎగ్జామ్స్ పెడుతున్నారు.
Okay.
అదేవిధంగా రిలయన్స్ ఫౌండేషన్ స్కాలర్షిప్ ఎగ్జామ్స్ పెడుతున్నారు. ఇలాగే చాలా స్కాలర్షిప్ స్కీమ్స్ అని ఉన్నాయండి. సో ఇది పిల్లలకు ఆ ఎగ్జామ్స్, స్కాలర్షిప్ ఎగ్జామ్స్ రాసగలిగితే వాళ్ళకి చాలా బెనిఫిట్. అంటే వాళ్ళకు ఆ ఇయర్ అయినటువంటి స్టడీస్కి, అకాడమిక్కి, హాస్టల్స్కి, బుక్స్కి కావాల్సినటువంటి అన్ని ఫీజు అంతా కూడా ఆ స్కాలర్షిప్ తరపున ఇస్తున్నారు.
హ్మ్.
ఉదాహరణకి రిలయన్స్ ఫౌండేషన్లో స్కాలర్షిప్లో సెలెక్ట్ అవ్వగలిగితే ఒక స్టూడెంట్కు ఓ యూజీ కంప్లీట్ చేయడానికి 2.5 lakhs, 2,50,000 rupees scholarship వస్తుంది. Irrespected caste, irrespected religious, gender, irrespected gender, అది ఉమెన్ కావచ్చు, మెన్ కావచ్చు, ట్రాన్స్జెండర్ కావచ్చు, ఎవరికైనా కూడా.
హ్మ్.
సో ఈ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఈ 10th తర్వాతనే ఇలాంటి స్కాలర్షిప్ ఎగ్జామ్స్ కింద ప్రిపేర్ అవుతూ వాళ్ళు మంచి యూనివర్సిటీలో మేము చదవాలనుకుంటే వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే చదువు అంతా కంటిన్యూ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత వాళ్ళకి కాంపిటేటివ్ ఎబిలిటీ అనేది పెరుగుతుంది.
ఆ!
తర్వాత రీడింగ్ ఎబిలిటీ కూడా పెరుగుతుంది. ఎప్పుడైతే వీళ్ళు స్కాలర్షిప్ ఎగ్జామ్ రాయాలి, ఎంట్రన్స్ రాయాలనుకుంటారో చదువు పైన మమకారం అనేది పెరుగుతుంది. ఆ మమకారం అంటే వాళ్ళకు గోల్ వచ్చిన తర్వాత చదువు కష్టం కనిపించదు. సో వాడు ఇంటర్మీడియట్ అవుతుంది, ఇంటర్మీడియట్లో ఓన్లీ సిలబస్ చదువుతాడు, కాలేజీకి పోతారు, ఆ సిలబస్ మాత్రమే చదువుతారు. ఒక్కసారిగా ఎంట్రన్స్ రాయాలి, వాళ్ళు రాయలేరు. ఒక్కసారిగా స్కాలర్షిప్ ఎగ్జామ్ రాయాలి, రాయలేరు. ప్రెజర్స్ అవుతుంది, కష్టం అవుతుంది వాళ్ళకు. సో అలా కాకుండా వాళ్ళు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచినే ఆ స్కాలర్షిప్ ఎగ్జామ్స్, లేకపోతే ఆ సెంట్రల్ యూనివర్సిటీ అడ్మిషన్ ఎగ్జామ్స్, దానికి సంబంధించిన నోటిఫికేషన్, దానికి సంబంధించినటువంటి మెటీరియల్స్ కానీ, యూట్యూబ్లో ఏం చూస్తారు పిల్లలు, ఏదో సినిమా, హీరో ఫైట్స్ లేకపోతే రీల్స్ వీటి చూసేదానికంటే అదే యూట్యూబ్లో అదే ఎంట్రన్స్ గురించి చూసారనుకోండి, యూజ్ అవుతుంది. అంటే టెక్నాలజీని కూడా వీళ్ళ కెరీర్కి ఉపయోగించుకునే విధం, అలాంటి విధానంలో మనము స్టూడెంట్స్కి అవేర్నెస్ చేస్తాం అంజలి గారు.
ఆ! ఓకే. Okay sir. అసలు కెరియర్ కౌన్సెలింగ్ అంటే ఏంటి? మీరు ఒక స్టూడెంట్ మీ దగ్గరకొచ్చారు. ఒక సొల్యూషన్స్ తన కెరియర్ చూస్ చేసుకోలేకపో సో, మీరు ఆ కెరియర్‌ని ఎలా చూస్ చేసుకోవాలి అని చెప్తారు?
మంచిదండి. అంటే ఇది చాలా చాలా ప్రముఖమైనది, చాలా పెద్ద సమస్య కూడా కెరీర్ అనేది కూడా. ఇప్పుడు కెరీర్ అనేది మా దృష్టిలో ఏమిటంటే ఈరోజు మనకు హాబీగా ఉండాలి, మన కెరీర్ మన ప్రొఫెషనల్ మాకు ఇష్టంగా ఉండాలి. తర్వాత మార్కెట్లో కూడా అది వయబిలిటీస్ ఉంటాయి. మన ఇష్టం అంటే ఇప్పుడు మనకు స్క్రిప్ట్ రైటర్ అవుతాం మనం. ఆ స్క్రిప్ట్ రైటర్ అయ్యి నేను సినిమాకి మాత్రమే పోవాలి అని అనుకుంటారు. ఎంతమందికి స్క్రిప్ట్ రైటర్గా సినిమాకి అవకాశం వస్తుంది? అవకాశం రాదు ఎక్కువ మందికి.
అంతే. ఆ!
కానీ ఒక ప్రొడక్ట్ బేస్ కూడా ఒక స్క్రిప్ట్ రాయొచ్చు. ఒక నేను మిల్లెట్ ప్రొడక్ట్ తీసుకురావాలనుకున్నాను ఉదాహరణకి. సో దానికి ఒక స్క్రిప్ట్ కావాలి, ఆ మిల్లెట్. సో ఈ స్టూడెంట్ ఆ స్క్రిప్ట్ రైటర్లో ఆ మిల్లెట్ ప్రొడక్ట్ కూడా ఒక స్క్రిప్ట్ రాయగలిగితే, అంటే కంటెంట్ అంటాం మనం, ఆ కంటెంట్ రాయగలిగితే అతను వయబిలిటీ అవుతాడు.
ఆ! యెస్.
ఆ తర్వాత ఒక యాడ్ వస్తుంది, ఫలానా సోపు వాడాలి అని చెప్పేసి ఒక యాడ్ వస్తుంది. సో ఆ యాడ్కి సంబంధించి కూడా అతను కంటెంట్ రాయగలిగితే అతనికి డిమాండ్ పెరుగుతుంది, అతనికి ఒక లవ్లీహుడ్ అవుతుంది, అతను అనుకున్నటువంటి గోల్లో రీచ్ అవ్వగలుగుతాడు.
యెస్.
సో అది ఏ విధంగా, అది చాలా మందికి తెలియదు. అంటే నేను ఒకేసారి వాళ్ళు సినిమాకే డైరెక్టర్ కావాలనుకుంటారు. నేరుగా సినిమాకే నేను స్క్రిప్ట్ రాయాలి లేకపోతే కంటెంట్ రాయాలి అనేది చాలా కష్టమైనది.
ఆ! యెస్.
సో వాళ్ళకి ఎంతో ఎక్స్పీరియన్స్ కావాలి, ఎన్నో ట్రైన్ అప్ కావాలి. తర్వాత సినిమా ఫీల్డ్ అనేది వెరీ ఛాలెంజింగ్ ఫీల్డ్. సో ముందు మీరు ఒక ప్రొడక్ట్కి రాయండి, లేకపోతే ఒక స్టోరీకి రాయండి, ఒక షార్ట్ ఫిలిమ్స్కి ఒక స్క్రిప్ట్ రాయండి. అలా దశల వారీగా మీరు దాటుకుంటూ పోవాలి. సో అది స్క్రిప్ట్ రైటర్. ఆ విధంగా కెరీర్ని సెలెక్ట్ చేసుకోవాలి అని మనం చెప్తాం.
ఓకే.
ఇప్పుడు లైఫ్ సైన్స్ చాలామంది మెడికల్కే ఫీల్డ్కే పోవాలనుకుంటారు. మెడికల్ ఫీల్డ్లో చాలామంది పిల్లలకి ఏమంటే నేను డాక్టర్ అయితే బాగా కోట్లు సంపాదించవచ్చు, బాగా అపార్ట్మెంట్లు ఉండొచ్చు, బాగా ఫారిన్ ట్రిప్స్కి వెళ్ళొచ్చు డాక్టర్ అయితే అనేది ఉంది నేటి అంటే మెడికల్ ఆస్పిరెంట్స్.
యెస్.
సో అట్లా అనుకొని అదే కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్లో చేరుతారు, ఆ సీట్లు రాదు, డిసప్పాయింట్ అవుతారు. మననే ఒక డాక్టర్ అనంతపూర్లో ఒక అమ్మాయి, రాయదుర్గం అనంతపూర్ జిల్లా, 4 టైమ్స్ నీట్ అటెండ్ చేసింది, కోచింగ్ పోయింది, రాలేదు. తను నీట్ రాలేదని సూసైడ్ చేసుకుని చనిపోయింది.
హ్మ్.
కానీ తన డాక్టర్ కంటే ఇంకా పెద్ద చదువులు ఎన్నో ఉన్నాయి డాక్టర్ కంటే కూడా.
కానీ అది తెలియదు. కాబట్టి మేము ఇలాంటి సూసైడ్ చేసుకోవడము, డ్రాప్ అవటము, ఇలాంటి స్టూడెంట్ మీద దృష్టిలో పెట్టుకొని మేము మీరు నీట్ ఒక్కటే కాదు, నీట్ కంటే మించినవి లైఫ్ సైన్స్ ఉన్నాయి, హోమ్ సైన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా హోమ్ సైన్స్తో, లైఫ్ సైన్స్తో, ఫుడ్ టెక్నాలజీతో, అసలు ఫుడ్ ఇండస్ట్రీ ప్రతి ఒక్కరూ ఫుడ్ లేకుండానే బతకలేరు అసలు.
Yes.
ఆ ఫుడ్ ఇండస్ట్రీలో పోవాలంటే ఫుడ్ టెక్నాలజీ ఉంటే చాలా బాగుంటుంది. ఈరోజు లైఫ్ సైన్స్ అంటే ఈరోజు అసలు all in one life science అంటే ప్రతిదీ కూడా చదవచ్చు లైఫ్ సైన్స్తో.
Yes.
అలాంటి లైఫ్ సైన్స్ కూడా ఉన్నాయి. తర్వాత రీసెర్చ్ వైపు పోవాలంటే ఈరోజు ఏదైనా చూడండి, మనం ఒక చెట్టు నుంచి మొదలుకొని ఒక పిన్ గుండు సూది మొదలుకొని ప్రతిదీ కొత్త కొత్త ప్రొడక్ట్ వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా సైన్స్ రిలేటెడ్ కూడా రీసెర్చ్ చాలా నీడ్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు.
Yes.
కానీ ఒక డాక్టర్దే డాక్టర్దే అని ఎందుకు అనుకోవాలి? సో ఇవి తెలియదు పిల్లలకు. సో కాబట్టి పిల్లలకి ఇది అవేర్నెస్ చేస్తున్నాం. మేము కెరీర్ గైడ్లైన్స్ చెప్పేటప్పుడు పిల్లల కంటే ముందు మేము పేరెంట్స్కి ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నాం.
Okay. Okay sir. So మీరు ఇప్పుడే అన్నారు పేరెంట్స్‌కి మేము అవేర్‌నెస్. సో, లైక్ పేరెంట్స్‌కి ఎలా అవేర్‌నెస్ చేస్తున్నారు? సో, లైక్ ఎక్కువ మీరు చూసినట్టయితే పేరెంట్ ఏమైతే అవ్వాలనుకుంటారో వాళ్ళే చైల్డ్ మీదకి దుద్దుతారు.
అవును,
లైక్ ఇదవ్వాలి. సో, మీరు ఎలా చేస్తున్నారు వాళ్ళని అవేర్‌నెస్?
అదండి. మేము ఫస్ట్ పేరెంట్స్ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఏం చేస్తున్నామంటే అండి, ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ని మేము క్వశ్చన్ చేస్తాం. మేము మీరు మీ అబ్బాయిని ఏం చదివించాలనుకున్నారు అని చెప్తే వాళ్ళు ఒకటే చెప్తారు, మా అబ్బాయి ఐపీఎస్ కావాలండి, లేకపోతే మా అబ్బాయి డాక్టర్ కావాలి, ఐఐటిలో సీట్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఓకే మంచిదండి, ఇప్పుడు మీరు ఏం చదివారు? నేను ఇంటర్మీడియట్ చదివానండి, లేకపోతే నేను టీచరు, కానీ నా కొడుకు ఐఏఎస్ కావాలంటే, మీరు ఐఏఎస్, మీరు టీచర్ అయ్యి మీ కొడుకు మాత్రం ఐఏఎస్ కావాలి అంటారు. మీరు మాత్రము ఫార్మరు, కానీ మీ కొడుకు ఏమన్నా ఐఐటిలో ఇంజనీర్ కావాలి. ఓకే, ఆశ ఒకటే, కానీ రుద్దడము కరెక్ట్ కాదు. ఎందుకంటే కెరీర్ అనేది అబ్బాయికి ఇష్టమైనటువంటి చదువు కావాలి. సో ఐఏఎస్ అవుతాడు అబ్బాయి, ఐఏఎస్ అవుతాడు, కానీ ఐఏఎస్ని అడ్మినిస్ట్రేషన్ చేయలేక అతను ఫెయిల్ అయ్యి సస్పెండ్ అయ్యి లేకపోతే సూసైడ్ చేసుకుంటాడు.
ఆ!
Because కర్ణాటకలో ఒక మంచి ప్రముఖమైనటువంటి ఐఏఎస్ ఆఫీసరు డికే రవి అని చెప్పేసి చాలా మంచి IAS officer, senior IAS officer.
okay. హ్మ్.
ఆయన ఆ పర్సనల్ లైఫ్ మెరిటోరియల్ ఇష్యూస్ని డీల్ చేసుకోలేక సూసైడ్ చేసుకుని చనిపోతాడు. అతను ఐఏఎస్ ఆఫీసరు, చాలా ప్రముఖమైనటువంటి ఆఫీసరు, చాలా పలుకుబడినటువంటి ఆఫీసరు, మంచి ఆఫీసరు. అతను ఆల్ ఇండియాలో టాప్ 20లో ర్యాంక్ వచ్చినటువంటి ఐఏఎస్ ఆఫీసర్.
ఓకే.
అయితే తన లైఫ్ విషయంలో, అతని కుటుంబ విషయంలో, అతని భార్యాభర్త దాంపత్య విషయాన్ని సమస్యని పరిష్కరించుకోలేక సూసైడ్ చేసుకుని చనిపోతాడు.
ఇది ఎందుకంటే పేరెంట్ విధానంలో మార్పు రావాలి. సో కెరీర్ అనేది మీరు తల్లిదండ్రులు నిర్ధారించేది కాదు, పిల్లలకి వదిలిపెట్టాలి. పిల్లలను ఆలోచించుకోవడానికి మనము ఒక గైడర్ ఉండాలి. అంటే జస్ట్ సజెస్ట్ చేయాలి తప్ప మనము ఆజ్ఞ చేయకూడదు, అంటే ఆర్డర్ చేయకూడదు. ఇదే ఉండాలి ఇదే ఉండాలి అనేది ఉండకూడదు. సో వాళ్ళు ఇంజనీర్ అవుతారు, కానీ అతను సైకాలజికల్గా వీక్ అయిపోతాడు అతనికి. ఎందుకంటే అతను ఆర్ట్స్ ఇష్టం ఉంటుంది. మీరు ఇంజనీరింగే అంటారు, ఇంజనీరే కావాలా ఇంజనీరే కావాలా అని మీరు ఫోర్స్ చేస్తాం. మా బంధువులో ఒక అతను ఒక మంచి ఆఫీసర్ ఉండేవాళ్ళు, మంచి ఎడ్యుకేషన్ ఆఫీసర్. వాళ్ళ కొడుక్కి మైసూరు యూనివర్సిటీలో అతనికి బీఎస్సీ బీడీ సీట్ వచ్చింది. కానీ వీళ్ళ ఫాదర్కి ఏమి ఎలాగైనా చేసి నా కొడుకు ఎంసెట్, అప్పుడు ఎంసెట్ ఉండేది, నీట్ ఇంకా రాలేదు, ఎంసెట్ రాసి మెడికల్ సీటే కొట్టాలి అనేది వీళ్ళ తండ్రి ఉద్దేశం.
ఓకే.
కానీ కొడుక్కి వెటర్నరీ వచ్చింది, అగ్రికల్చర్ వచ్చింది, కానీ అతను పంపించలేదు. ఇట్లా 4-6 టైమ్స్ ఎంసెట్ రాపించారు. చివరికి మెడిసిన్ రాలేదు. అతను బీఎస్సీ కంప్లీట్ చేసి చివరికి అతను మెంటల్ రిహాబిలిటేట్ అయినాడు. అంటే మతి స్థిమితం లేకుండా ఇప్పుడు బెడ్ రెస్ట్కి అయిపోయినాడు కొడుకు. సో కొడుకు బెడ్ రెస్ట్ అయినాడు అని చెప్పేసి తండ్రి పెరాలసిస్ వచ్చి చనిపోయినాడు. అదే బాధతో తల్లి కూడా చనిపోయింది. ఇప్పుడు ఆ మతి స్థిమితం లేనటువంటి కుమారుడు ఇప్పుడు ఏమైనాడు, అతనికి పోషణ కూడా లేదు. సో ఇవన్నీ ఎందుకు అవుతున్నాయంటే కెరీర్ అనేది పిల్లలు వదులుకోకుండా తల్లిదండ్రులు నిర్దేశించడంతోనే ఇలాంటి విభిన్న సమస్యలకి మూలమవుతుంది అనేది మా ఉద్దేశం అంజలి గారు.
Okay sir. So, మీరు ఇందాకే చెప్పారు. ఓన్లీ ఎడ్యుకేషన్ అవేర్‌నెస్సే కాకుండా మీరింకా వివిధ రకాల వాటిపై మీరు అవగాహన ఇస్తున్నారు అని చెప్పి. సో, అవేంటో మేము తెలుసు.
సో మేము ఎడ్యుకేషన్ కెరీర్తో పాటు ఇప్పుడు డ్రగ్స్, మెయిన్ ఆల్కహాల్, డ్రగ్స్ దీనిపైన అవేర్నెస్ చేస్తున్నాం యూత్కి. ఆ తర్వాత పేరెంట్స్కి పేరెంటింగ్స్ పైన, పేరెంటింగ్స్ అంటే అసలు భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలి, పిల్లల మధ్యలో ఏ విధంగా ఉండాలి, కుటుంబాన్ని అసలు మరి సమస్యలు ఉన్నప్పుడు ఏ విధంగా దాని నుంచి బయటపడాలి అనేది కూడా మా ఫౌండేషన్ తరఫున అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నాము.
సో, మీరు మీ దగ్గరకొచ్చే స్టూడెంట్స్ ఉన్నారు గదా! సో, వాళ్ళకి మీరేం సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? ఇప్పుడున్న యూత్‌కి, ప్రెజెంట్ ఉన్న యూత్‌కి. సో, కెరియర్స్ చూస్ చేసుకోవడంలో గానీ, లేదంటే ఈ ఆల్కహాల్ తగ్గించడం గానీ, డ్రగ్స్ వాటికి ఏం సజెషన్స్ ఇవ్వాలి?
మేము పేరెంట్స్కి ఒకటే, నేను ఒక సామాజిక కార్యకర్తగా పిల్స్ అండ్ రిక్వెస్ట్ కూడా ఒకటే ఏమంటే స్టూడెంట్స్కి, పేరెంట్స్ కంటే ముందు స్టూడెంట్స్కి మీరు ఈ డ్రగ్స్ అలవాటు అనేది కానీ లేకపోతే ఆల్కహాల్ అనేది కానీ is a temporary relief. So దీనికంటే మంచి పర్మనెంట్ రిలీఫ్ అయ్యేవి ఎన్నో ఉంటాయి. నీ స్పోర్ట్స్ ఉంది, is permanent relief.
అదేవిధంగా నీకు హాబీస్ ఉంది, ఒక గేమ్ ఉంది, లేకపోతే ఒక ఆర్ట్ ఉంది, ఇట్లా ఎన్నో ఉన్నాయి. అంటే ఒక సింగింగ్ ఉంది, మ్యూజిక్ ఉంది, ఇలాంటివి ఎన్నో నీకు జీవితాంతంగా నువ్వు హ్యాపీగానే నీ యాటిట్యూడ్ని లేకపోతే నీ హాబీని నీ కంటిన్యూ చేసుకోపోవచ్చు. దానిపైన దృష్టి పెడితే మీకు చదువుతో పాటు గౌరవ మర్యాదలు కానీ, పేరెంట్స్ కానీ, మీ లైఫ్ సర్వీలు కానీ అన్నీ కూడా దీంతో సక్సెస్ అవుతాయి. అలా కాకుండా మీరు డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే ఈ డ్రగ్స్ కానీ, ఈ ఆల్కహాల్ కానీ, ఈ మూవీస్ కానీ, లేకపోతే ఈ సోషల్ మీడియాలో వచ్చేదాన్ని నమ్మి దాన్ని కొద్దిగా రాంగ్ వేలో పోవడం కానీ, మీకు అవన్నీ కూడా తాత్కాలికంగా మీ ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ అయినా కూడా లాంగ్ లైఫ్లో మీరు చాలా ట్రబుల్ అవుతారు, మీ లైఫ్ చాలా లాస్ అవుతుంది, మీరు క్రైమ్లో ఇరుక్కుంటారు, మీరు నేరస్తులు అవుతారు, మీ జీవితాన్ని ఎండ్ చేసుకుంటారు. కాబట్టి లైఫ్ అంటే ఇది కాదు. లైఫ్ అంటే లాంగ్ లైఫ్, చాలా రోజులు మనం బతకాలి, చాలా పేరెంట్స్ కానీ మనం కానీ సర్వీలు కావాలి, సొసైటీకి కూడా మంచి మనము మెసేజ్ ఇవ్వగలగాలి. ఎందుకంటే ఒక స్టూడెంట్ తయారు చేయాలన్నా, ఒక మనిషిని, ఒక అబ్బాయిని ఒక 18 years age రావాలన్నా తన తల్లిదండ్రుల కష్టము, ఆ శ్రమ వెలకట్టలేనిది. వాళ్ళ ఉద్దేశంతోనే కని పెంచినా కూడా, కానీ వాళ్ళు ఎక్కువ మంది పేరెంట్స్ ఉద్దేశం ఏంటి, ఒక సిస్టమ్ ఉద్దేశం, సొసైటీకి ఒక మంచి యూత్ని తయారు చేయడం, ఒక మంచి ప్రొడక్ట్ని ఇవ్వాలి అనేది ఒక ఇది. సో తర్వాత మీరు కూడా చదువుకొని లేకపోతే మీ హాబీస్ తోటి మరి సొసైటీకి ఒక మోడల్గా ఉండాలంటే మీరు హాబిట్లో కూడా అంటే మీ ఉద్దేశంలో కూడా ఓ స్పోర్ట్స్ రాలాంటివి, లేకపోతే ఆ సింగింగ్, డ్యాన్సింగ్ ఇలాంటివి ఎన్నో ఉంటాయి. ఎంటర్టైన్మెంట్ అంటే కళాత్మకమైనటువంటి దాన్ని మీరు ఎన్నుకొని ఆ దాంట్లో మీరు ముందుకెళ్తే చాలా బాగుంటుంది తప్ప మీరు ఎటువంటి పరిస్థితుల్లో డ్రగ్స్ కానీ, ఆల్కహాల్ కానీ, లేకపోతే బైక్ రైడింగ్ కానీ, లేకపోతే ఈ ఫేక్ చాలామంది ఈ మధ్యలో ఫేక్ సోషల్ మీడియాలో అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళు బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, తర్వాత అమ్మాయిలు అబ్బాయిల్ని అంటే అబ్బాయి కూడా అమ్మాయిల ఐడి పేరుతో అమ్మాయిలతో పరిచయం అయ్యి అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేయడం, అమ్మాయిలు కూడా ఆ అబ్బాయిలతో ఐడి పేరుతో పరిచయం చేసుకొని లేకపోతే ఫ్రెండ్షిప్ చేసుకొని బ్లాక్మెయిల్ చేయడం, ఒకరొకరు సూసైడ్ చేసుకోవడం, ఒక్కొక్కరు చంపడం తప్ప వేరేదైతే ఏమీ సాధించలేరు. కాబట్టి మీకు వాల్యుబుల్ లైఫ్, మంచి విలువైనటువంటి జీవితం ఉంది. మీరు ఆ మంచి జీవితాన్ని మీరు వెతకండి. ఇది మేము చెప్తాం.
ఓకే. సో, మీ ఇందాక మీరే చెప్పారు. మేము పేరెంట్స్‌కి ఫ్యామిలీ కౌన్సెలింగ్ వీటి గురించి కూడా ఇస్తాము అని చెప్పి. సో, లైక్ ఎలాంటి ఫ్యామిలీ కౌన్సెలింగ్ ఇస్తున్నారు? సో, మీరు డిఫరెంట్ టైప్ ఆఫ్ పేరెంట్స్ ఉంటారక్కడ. సో, ఎలాంటి ఫ్యామిలీ కౌన్సెలింగ్ గాని, ఎలాంటి పేరెంట్ కౌన్సెలింగ్ గాని మీరు ఇస్తున్నారు?
అంజలి గారు, ఇప్పుడైతే మేము భవిష్యత్తులో ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఏర్పాటు చేయాలని ఉంది. దానికి అవేర్నెస్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేయాలని ఉంది. దానికనే ఇప్పుడు ఫ్యామిలీ కౌన్సిలింగు, ఆ పేరెంట్స్ కౌన్సిలింగు, ఆ మెరిటల్ ఇష్యూస్ కౌన్సిలింగ్కి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయాలనుకున్నాం. దానికి దీనికి సంబంధించి ప్రముఖమైనటువంటి మానసిక శాస్త్రజ్ఞులు hari raghav గారిని కూడా డిస్కస్ చేసాము. సార్తో కూడా సంప్రదింపులు జరుగుతున్నాము.
హ్మ్.
చాలా రూరల్ ప్రాంతంలో డ్రగ్స్కి అలవాటైనటువంటి యూత్ ఉన్నారు. తర్వాత పేరెంట్ మెరిటల్ ఇష్యూస్ ఉన్నటువంటి చాలా మంది పేరెంట్స్ దాంపత్య జీవనంతో డైవర్స్ ఎక్కువ మంది ఇదవుతున్నారు.
అవును. హ్మ్.
సో వాళ్ళు అలాంటి వాళ్ళందరూ కూడా మాకు కౌన్సిలింగ్ అవసరము. కాబట్టి 1-to-1 counselling అంటే చాలా మంది నిరక్షరాస్యులు పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కష్టం కాబట్టి ఒక అవేర్నెస్ క్యాంప్ ఏర్పాటు చేయాలి.
Yes.
సో అవేర్నెస్ క్యాంప్స్కి చాలా మంది నేటి అంటే బాగా డెవలప్ అవుతున్నటువంటి సైకాలజిస్టులు కూడా కమర్షియల్ వేలో చూస్తున్నారు, అంటే ఆదాయం అనేది చూస్తున్నారు.
Yes.
So కాబట్టి అందరికంటే సమాజాన్ని ఒక మార్పు దశలో తీసుకుపోతున్నటువంటి ప్రముఖ psychologist అయినటువంటి hari raghav గారితో మేము ఈ విషయం సంప్రదించి సార్ని మేము ఇన్వైట్ చేయాలనుకున్నాం, అడిగాము. సార్ కూడా భవిష్యత్తులో చెప్తామన్నారు. వాళ్ళ మార్గదర్శకంలో మేము ఈ అవేర్నెస్ క్యాంప్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం.
హ్మ్.
అంజలి గారు
Okay sir. So, thank you so much sir. Thank you. So, ఈ చక్కటి
thank you అంజలి గారు, thank you అండి. అంజలి.